హిందూ పురాణాలలో పద్నాలుగు లోకాలు, ఒక పర్యటన. హిందూ పురాణాల ప్రకారం ఈ అనంత విశ్వం పద్నాలుగు లోకాలతో కూడి ఉంది. ఈ లోకాలను రెండు ప్రధాన భాగాలుగా విభజించారు. పైన ఉన్న ఏడు లోకాలు మరియు కింద ఉన్న ఏడు లోకాలు. ఈ లోకాలు కేవలం భౌతిక ప్రదేశాలు మాత్రమే కాదు, అవి కర్మలకు, పాపపుణ్యాలకు అనుగుణంగా ఆత్మలు ప్రయాణించే ఆధ్యాత్మిక గమ్యాలు కూడా. ఊర్ధ్వలోకాలు అంటే పైన ఉన్న ఏడు లోకాలు. ఈ లోకాలను పైన ఉన్న ఏడు లోకాలు అని పిలుస్తారు. ఇవి ఉన్నతమైన, పవిత్రమైన లోకాలుగా భావిస్తారు. భూలోకం మనం నివసించే ఈ భూమి. ఇక్కడ కర్మలు పుణ్యాలు చేసే అవకాశం మనుషులకు ఉంటుంది. భువర్లోకం భూలోకానికి పైన ఉండేది. పితృదేవతలు, సిద్ధులు, గంధర్వులు ఈ లోకంలో నివసిస్తారని నమ్మకం. స్వర్లోకం ఇంద్రుడు పరిపాలించే స్వర్గం. దేవతలు, అప్సరసలు ఇక్కడ ఉంటారు. మంచి కర్మలు చేసిన ఆత్మలు ఇక్కడ కొంతకాలం నివసిస్తాయి. మహర్లోకం ప్రళయం సంభవించినప్పుడు స్వర్లోకం నాశనమవుతుంది. కాని మహర్లోకం దాని ప్రభావం నుండి బయటపడుతుంది. ఇక్కడ ఋషులు, మహర్షులు నివసిస్తారు. జనలోకం మానవ జీవితాన్ని దాటిన మహాత్ములు, మహర్షులు ఇక్కడ ఉంటారు. తపోలోకం ఇక్కడ కఠోరమైన తపస్సు చేసే తపస్వులు ఉంటారు. సత్యలోకం బ్రహ్మదేవుని నివాసం. ఇది అత్యంత పవిత్రమైన, ఉన్నతమైన లోకం. ఇక్కడికి చేరుకున్నవారు పునర్జన్మ నుంచి విముక్తి పొందుతారని నమ్మకం. అధోలోకాలు కింద ఉన్న ఏడు లోకాలు. ఈ ఏడు లోకాలను అధోలోకాలు అని పిలుస్తారు. ఇవి భూమి కింద ఉన్న లోకాలు. అతలలోకం ఇక్కడ మయుని కుమారుడు బలుడు నివసిస్తాడు. వితలలోకం శివుని రూపమైన హాటకేశ్వరుడు, పార్వతీ ఇక్కడ ఉంటారు. సుతలలోకం పుణ్యాత్ముడైన బలిచక్రవర్తి నివసించే లోకం. తలాతలలోకం అసురులకు రాజుగా ఉండే మయుడు ఇక్కడ నివసిస్తాడు. మహాతలలోకం ఇక్కడ మహానాగులు వారి సంతానం ఉంటారు. రసాతళలోకం రాక్షసులు, దైత్యులు, పాతాళలోకవాసులు ఇక్కడ నివసిస్తారు. పాతాళలోకం నాగరాజువైన వాసుకీ నివాసస్థానం. అత్యంత రమణీయమైన లోకమైనప్పటికీ ఇది లోతైన లోకం. కర్మ, మోక్షం. హిందూ తత్వశాస్త్రం ప్రకారం ప్రతి ఆత్మ తన కర్మల ఆధారంగా ఈ పద్నాలుగు లోకాలలో ప్రయాణిస్తుంది. మంచి కర్మలు చేసిన ఆత్మలు ఊర్ధ్వలోకాలలో జన్మిస్తాయి, చెడు కర్మలు చేసిన ఆత్మలు అధోలోకాలలో జన్మిస్తాయి. అయితే ఈ పద్నాలుగు లోకాల ప్రయాణం అంతా పునర్జన్మల చక్రంలో భాగమే. ఈ చక్రం నుంచి విముక్తి పొంది ఆత్మ పరమాత్మలో కలవడమే మోక్షం. మోక్షం పొందడం ద్వారా ఆత్మ నిజమైన శాంతి, సంతోషాన్ని పొందుతుంది.